హాయ్ అండి, ఈరోజు లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ సంబంధించిన టిప్స్ అయితే షేర్ చేశాను. ఈ షార్ట్ వీడియోలో సైడ్ జాయిన్ చూపిస్తాను. అయితే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాంగ్ వీడియో చూడండి, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. చాలా వీడియోస్ చెప్తాను, ఇప్పుడు కూడా చెప్తానే ఉంటానండి. ఎందుకంటే మనకి బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, కరెక్ట్గా రాదనమాట. సో మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసుకున్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఖర్చులతో పెట్టి కటింగ్ చేసుకుంటాం కదా, అంతే ఖర్చులతోటి స్టిచ్చింగ్ చేయలేము, ఒక్కొక్కసారి అటు ఇటు అవుతాయి. సో ఇలాగ సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇంకొకసారి ఆది బ్లౌజ్తో కొలుచుకున్నాం అనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. సో చాలామంది కొత్త వారు ఇక్కడే పొరపాటు చేస్తారు, ఎలాగో మార్కింగ్ వేసుకున్నాం కదా దాని ప్రకారం వెళ్ళిపోతారు. సో అలా వెళ్ళకూడదు, మళ్ళీ ఇంకొకసారి మార్కింగ్ వేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారా కుట్టు అనేది ఎంత తిన్నంగా వస్తుందో, రెండు వైపులా కూడా సేమ్ అంతే. ఒక్కొక్క కస్టమర్కి ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అది చూసుకుని మీరు సైడ్ జాయిన్ చేసుకోండి, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.